హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ city prime and class area అయిన వెటర్నరీ కాలనీ, అంటే మన నోవోటెల్కి సెంటిని హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే వెటర్నరీ కాలనీ క్లాస్ ఏరియాలో, లయోలా కాలేజ్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో two thousand nine hundred S F T తోటి ఒక ఎక్సలెంట్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో టోటల్గా two thousand nine hundred S F T వస్తుంది. Two thousand three hundred plinth area ఉంటుంది. దీనికి అన్డివైడెడ్ షేర్గా ఎనభై తొమ్మిది గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇంత స్పేషియస్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్గా సేల్గా పర్చేస్ చేయాలంటే డెఫినెట్గా ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు ఉంటుందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్ అపార్ట్మెంట్ అనమాట. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంటాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో మనకి ఇక్కడ చుట్టూ వాకింగ్ ట్రాక్ కూడా వచ్చిందండి. సో ఇంత ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ మనకి మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో ఫ్లాట్ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి సెంట్రల్ ఎక్సైజ్ కాలనీకి దగ్గరగా ఉంటుందన్నమాట వెటర్నరీ కాలనీ. లయోలా కాలేజ్ కూడా చాలా దగ్గరగా ఉండే prime and decent area. So ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీని లైవ్లో మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. So semi furnished three B H K spacious flat అనమాట. లోపల మీకు ఇంటీరియర్ అంతా కూడా కబోర్డ్స్, సీలింగ్స్, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, ఈ విధంగా అంతా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you.